అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. Welcome to my channel. అయితే మీకు ఒక వాక్య భాగాన్ని మీకు చూ వాక్య భాగాన్ని చూపిస్తానండి. అదేంటంటే దేవుడు తన బిడ్డల పట్ల ఆయనకు ఉండే ప్రేమ, బాధ్యత, కనికరం ఎలా ఉంటుంది అనేది మీకు ఒక వాక్య భాగంలో ఒక ఎగ్జాంపుల్ చూపిస్తానండి. అదేంటంటే యోనా గ్రంథం అండి. యోనా గ్రంథంలో మనం చూసినట్లయితే యోనా గారిని గురించి అందరికీ తెలిసిందే. అయితే అతడు దేవుడు ఏం చేశాడంటే, మీరు నినివే పట్టణానికి వెళ్ళి మీరు నశించిపోబోతున్నారు, మీరు చెడుతనం వదిలిపెట్టి దేవుని వైపు తిరిగితే మీరు నశించిపోకుండా దేవుడు రక్షిస్తాడు అన్న అన్న సువార్తను నువ్వు వెళ్ళి నినివే పట్టణానికి వెళ్ళి చెప్పని చెప్పి దేవుడు యోనా గారికి చెప్పినప్పుడు యోనా గారు ఏం చేస్తారంటే, దేవుడి గురించి బాగా తెలిసినటువంటి ఒక భక్తిపరుడు అండి యోనా కూడా. సా దేవుని మాటకి విధేయత చూపలేదన్న మాట మనం అక్కడ చూసినప్పటికీ ఒక రకంగా చూసినట్లయితే మీరు ఒకసారి యోనా మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలో చూసినట్లయితే, అతడు వారితో ఇట్లనెను, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయిన ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవా యందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను. చూశారు కదండి, అక్కడ యోనా ఎంత స్ట్రాంగ్గా ఆ ఓడలో ఉన్నట్టు నాయకులతో చెప్తున్నాడు, నువ్వెవరు అని అడిగినప్పుడు. అప్పుడు దేవుడు ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయిన యెహోవా యందు భయభక్తులు గలవాడిని అని చెప్పేసి అన్నాడు. అంటే దేవుని యందు భయభక్తులు గలవాడు అయినప్పటికీ దేవుని మాట ఎందుకు అక్కడ వినలేదు అంటే ఒక పాయింట్ ఉందండి. ఎందుకంటే దేవుడి గురించి బాగా తెలుసండి యోనా గారికి. అందుకనే నినివే పట్టణానికి వెళ్ళి నేను అలా చెప్తే దేవుడు ఖచ్చితంగా కృపగలవాడు, కనికరం గలవాడు, వారిని క్షమించి వాళ్ళని నాశనం చేయకుండా వదిలిపెట్టేస్తాడు, ఎందుకంటే వాళ్ళు పాపం చేశారు అని చెప్పేసి యోనా గారు అనుకుంటారు. కానీ దేవుడు ఏమనుకుంటున్నాడు, నీవు యోనా నువ్వు వెళ్ళి నా బిడ్డలకి నువ్వు చెప్పు, నినివే ప్రజలకు చెప్పు నేను అని చెప్పేసి చెప్పినప్పుడు యోనా గారు ఏం చేశారు, నినివే పట్టణానికి వెళ్ళకుండా తర్షీష్ పట్టణానికి వెళ్ళేటువంటి ఓడెక్కి వెళ్ళిపోవడానికి చూస్తున్నారు. అప్పుడు దేవుడు ఏం చేశాడు, ఒక చేపకు ఆజ్ఞ ఇచ్చి యోనా గారిని మింగేలా చేసి ఆ మూడు దినాలు ఈ చేప కడుపులో ఉంటుండగా యోనా గారు ప్రార్థన చేసి తిరిగి రియలైజ్ అయ్యి ప్రభువా నన్ను రక్షించు అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు మరలా మూడు రోజుల తర్వాత ఆ యోనా గారు ఆ చేప కడుపులోంచి బయటికి రావడం, తర్వాత యోనా గారు ఈ నినివే పట్టణానికి వెళ్ళి అక్కడ ప్రజలకు ఈ యొక్క రక్షణ గురించి ఇచ్చే, మీరు నశించిపోకుండా ఉండాలంటే మీరు దేవుణ్ణి వైపు తిరగండి అని చెప్పి ప్రార్థన ప్రార్థన చేయండి అని చెప్పి అక్కడ చెప్పినప్పుడు ఆ నినివే ప్రజలు ఆ రాజుతోను రాజుతో పాటు అక్కడ నినివే ప్రజలందరితో పాటు అక్కడున్న పశువులతో సహా అందరూ ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి చెడుతనం విడిచిపెట్టి దేవుని వైపు తిరిగినప్పుడు దేవుడు చేయాలన్నటువంటి ఆ నాశనాన్ని చేయకుండా తిరిగి మళ్ళీ ఆయన ఆపివేశాడండి. ఆ వచనం కూడా మనం చూడవచ్చు. యోనా మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయ బలాత్కారమును మానివేయవలెను, మనుషులేమి పశువులేమి సమస్తమును గోనుపట్ట కట్టుకొనవలెను, జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేసిరి. ఈ నినివే వారు వారు తమ చెడుతన చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. చూశారు కదండి, ఎప్పుడైతే దేవు నినివే ప్రజలు వారి యొక్క చెడుతనాన్ని విడిచిపెట్టి దేవుని వైపు తిరిగారో దేవుడు చేయాలనుకున్నటువంటి ఆ కీడు చేయకుండా ఆపివేశాడండి. ఈ విధంగా జరుగుతుందని యోనా గారికి ముందే తెలుసు. ఎందుకంటే దేవుడు ఎటువంటి వాడు అనే విషయము యోనా గారికి బాగా తెలుసండి. అందుకనే నాలుగవ అధ్యాయంలో చూడండి, మనం చూసినట్లయితే రెండవ వచనంలో, యెహోవా నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటుని కదా. అంటే నువ్వు అక్కడ నాకు చెప్పినప్పుడే ఇలా ఇలా జరుగుతుందని నాకు తెలుసు, అందువలననే నీవు కటాక్షమును జాలియును బహుశాంతమును అత్యంత కృపగల దేవుడవై ఉండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానుదవని నేను తెలుసుకొని దానికి ముందుగానే తర్షీషునకు పారిపోతుంది అని చెప్పి చెప్తున్నాడు. చూశారు కదండి, దేవుడు ఎటువంటి వాడు, ఎంత ప్రేమ గలవాడు, ఎంత జాలి గలవాడు, కృపగలవాడు అనే విషయము ముందుగానే తెలుసు కాబట్టి నినివే పట్టణానికి వెళ్ళకుండా నేను అక్కడికి వెళ్ళాను అని చెప్పి దేవుడితో అంటున్నాడండి. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు అక్కడ? నీవు అక్కడ దేవుడు యోనా గారికి ఒక విషయం అర్థమయ్యేలాగా చేయడానికి అక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ కార్యం చేశాడండి. అదేంటంటే యోనా గారికి కొద్దిగా అలసట పుట్టినటువంటి ఎండలో ఉంటుండగా ఒక పందిరి కింద కూర్చున్నప్పుడు ఒక చక్కటి సొర చెట్టు పొదలాగా ఆయనకి చల్లదనం ఇచ్చేటట్లుగా దేవుడు ఒక చెట్టును పుట్టించాడండి. ఆ చెట్టులో చల్లగా హాయిగా ఉండి చక్కగా రిలాక్స్ అయినప్పుడు ఆ మరుసటి రోజు ఒక పురుగు పుట్టించి ఆ ఆ ఏదైతే దేవుడు ఇచ్చాడో ఆ సొర చెట్టు పొదని అదంతా నాశనం అయిపోయేలాగా చేశాడన్నమాట దేవుడు. అప్పుడు వెంటనే యోనా గారికి కోపం వచ్చింది. ఏంటి అసలు ఇదే అని చెప్పేసి కోపగించుకున్నాడు. అప్పుడు దేవుడు అంటాడు, నీకు ఈ సొర చెట్టు మీద నీకు ఎందుకు అంత కోపం? నువ్వు సొర చెట్టు విత్తనం వేయలేదు, నీరు పోయలేదు, పెంచలేదు, ఏమీ చేయలేదు. అయినా సొర చెట్టు ఒకరోజు వచ్చి నీడిచ్చినందుకు మంచిగా రిలాక్స్ అయ్యావు, తర్వాత పోయినందుకు సొర చెట్టు మీద నీకు కోపం వస్తుంది. ఎందుకు? నీ చేతితో నువ్వేమీ చేయకపోయినా సరే దాని మీద అంత కోపడుతున్నావు. మరి అలాంటిది నేను నా బిడ్డలని, నా నా ప్రజల్ని నాశనం అయిపోతుంటే, నా నేను సృష్టించినటువంటి నా బిడ్డల్ని అలా నాశనం అయిపోతుంటే నేను ఎలా చూస్తూ ఊరుకోగలను? అది ఎంతవరకు న్యాయము? అందుకనే నేను ఈ విధంగా నినివే పట్టణానికి ముందుగానే సమాచారం చే ఇమ్మని చెప్పి నీకు చెప్పాను. కానీ నువ్వు నా మాట వినకుండా నువ్వు వేరే తోవన వెళ్ళావు. అయినప్పటికీ నువ్వు కూడా నా బిడ్డవే కాబట్టి నేను కూడా నిన్ను నీ మీద కోపగించుకోలేదు. నీకు అర్థమయ్యే రీతిలో నీకు నీకు తెలియపరుస్తున్నాను కాబట్టి అని చెప్పి యోనా గారికి అర్థమయ్యేలాగా అక్కడ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ వాక్య భాగంలో చూసుకున్నట్లయితే దేవుడు తన ప్రజల పట్ల తను చూపిస్తున్నటువంటి ప్రేమ, కనికరము, బాధ్యత, ఆయన చూపించిన కృప ఎంత గొప్పదనేది ఈ వాక్య భాగం ద్వారా మనం తెలుసుకోవచ్చండి. కాబట్టి మనం ఎప్పుడైతే దేవునికి ఒకవేళ అయిష్టంగా, వ్యతిరేకంగా ఏమైనా చేసినట్లయితే మనకి ఎటువంటి కీడు రాకుండా ఉండాలంటే దేవుడి వైపు తిరిగి దేవునిలో మనం ఉంటే, మనం ఉన్న మనలో ఉన్న చెడుతనం తీసివేసి దేవునికి ఇష్టంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మనల్ని కూడా కాచి కాపాడుతాడండి. ఆయన యొక్క ప్రేమ గొప్పదండి. ఆయన కనికరము, కృప చాలా గొప్పది. ఆయన యొక్క దేవుని యొక్క మనసు ఎరిగినటువంటి యోనా గారు ఏ విధంగానో ముందుగానే గ్రహించి ఎలాగా అనుకున్నారో, అయినప్పటికీ దేవుడు మన పట్ల ఆయనకున్న ప్రేమను ఏ విధంగా చూపించారనేది ఈ వాక్య భాగంలో మనం చూసాం కదండి. కాబట్టి దేవుని బిడ్డలంగా మనం ఎప్పుడూ కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలకు పాత్రలంగా ఉండేలాగా, దేవుడి కృప మనందరికీ తోడై ఉండేలాగా దేవుడు దీవించాలని కోరుకుంటున్నానండి. అందరినీ దేవుడు దీవించిన గాక. God bless you all.